Welcome to B news channel. నేను మీ దేవి. విశాఖపట్నం గాజువాక వైకుంఠఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు. గాజువాక నియోజకవర్గం వైజాగ్ ప్రొఫైల్ గ్రీన్ సిటీ యాదవ్ జగ్గరాజుపేటలో శ్రీ లక్ష్మీ ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుండి సుప్రభాత సేవ, ఆరాధన, క్షీరాభిషేకాల్లో గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, ఎమిలి జ్వాల దంపతులు మరియు విశాఖ జిల్లా విద్యా విభాగం అధ్యక్షులు తిప్పల వంశీరెడ్డి పాల్గొనడం జరిగినది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి వేలాది మంది భక్తులు పాల్గొనేవారని, ఈ సంవత్సరం కోవిడ్ నైన్టీన్ కారణంగా భక్తులను మాస్కులు, శానిటైజర్తో పాటు అధిక దూరం పాటిస్తూ ఉండే విధంగా ఏర్పాటు చేశామని, అలాగే ఒకటో తారీఖు శుక్రవారం ఆంగ్ల నూతన సంవత్సరం స్వామివారికి ప్రత్యేక అలంకరణ, పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి సోమవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నూట ఎనిమిది గంగాళములతో శ్రీ స్వామివారికి పాయస నివేదన జరుగుతుందని, అలాగే పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి బుధవారం భోగి పండుగ సందర్భంగా ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం అనంతరం శేషవాహనంపై శ్రీ స్వామివారిని ఊరేగింపు కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారని, స్వామివారి కీర్తనలతో అంగరంగ వైభవంగా జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Vizag profile managing director B Suresh Kumar, C H Ravikumar, Subrahmanyam, Kona Prasad, ప్రధాన అర్చకుల బృందం, వైజాగ్ ప్రొఫైల్ యాజమాన్యం, ఆలయ కమిటీ యాజమాన్యం పాల్గొన్నారు.
మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉత్తర ద్వార దర్శనం చేసుకొని మరి వైజాగ్ ప్రొఫెసర్ ఆహ్వానం మేరకు సురేష్ గారు, అలాగే రవి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారు అందరూ కూడా, ట్రస్ట్ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. మరి చాలా ప్రసిద్ధి పొందినటువంటి దేవాలయం ఇది. మరి ఇంత మాకు ఇంత అవకాశం కల్పించినటువంటి వైజాగ్ ప్రొఫెసర్ గ్రూప్ వాళ్ళందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ పూర్వజన్మలో ఎంతో మంచి చేస్తే కానీ మనం ఈ రోజుల్లో ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నాం అనుకో. ఆ విధంగా ఈ పిల్లలతో వచ్చి భావితరాలకు రథసారథులుగా నిలబడాలని, ఆ నిలబడటానికి.
స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మా అడగవ తల్లి అనురాగవల్లి.
అమ్మ ఏమమ్మ అలమే మంగ నచరమాత బొమ్మ వీడేమోలిందరూ విభవము నేడు ఆడరో.
శేషాశయన సంతోష ఏనా కరతి నయన.